సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ అసైన్డ్ భూముల చుట్టే భూ వివాదాలు అనేది కొనసాగుతూ ఉంటే మనకు అందరూ తెలిసిన విషయమే. ఈ అసైన్డ్ భూములు చేతులు మారడం, అన్యాక్రాంతం కావడం, రకరకాల సమస్యలు. ఆ భూమి అసైన్ చేసేదే నిరుపేదలకు, ఎస్సీ ఎస్టీలకు, అణగారిన వర్గాలకు, గుంట భూమి కూడా లేని వాళ్ళకు, పేదలకు భూమి ఇస్తుంది ప్రభుత్వం. కాకపోతే ఆ భూములకు సర్వ దాన్ని ఏమంటారు, రకరకాల నిబంధనలు, రకరకాల కొర్రీలు ఉంటాయి దానికి. సో అవి నువ్వు ఏం చేయరాదు కథా కార్ఖానా అయినప్పటికీ కూడా కొంతమంది అక్రమార్కులు మాత్రమే చేయగలుగుతారు. అయితే ఇవన్నీ నిబంధనలు సడలిస్తోంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం. సడలించడానికి అయితే నిర్ణయం తీసుకుంది. అసైన్డ్ భూముల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. వేరే రాష్ట్రాలలో జరిగినటువంటి అసైన్డ్ భూములకు హక్కులు కల్పించడం. సో ఎవరికైతే మనం భూమి అసైన్ చేసినా వాళ్ళకి ఇంకా కొన్ని హక్కులు కల్పించడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. మిగతా రాష్ట్రాలలో ఎలా ఎలాంటి హక్కులు ఉన్నాయి, ఎలాంటి నిబంధనలు ఉన్నాయో స్టడీ కూడా చేస్తారు. సో ముచ్చట చూద్దాం. అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఇది. సో అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అసైన్డ్ భూముల వివరాల సేకరణ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల మొత్తం రాష్ట్రంలో ఎంత ఇరవై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల రెండు ఐదు లక్షలు అసైన్డ్ భూమి. సో ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూమిని అయితే గుర్తించారు. హక్కుల కల్పనకు ఇతర రాష్ట్రాల అధ్యయనం, నోటరీల మీద లక్షల ఎకరాలు చేతులు మారినట్లు గుర్తింపు. అసైన్డ్ భూములపై యాజమాన్య హక్కులు కల్పించేందుకు రాష్ట్ర సర్కారు కసరత్తు మొదలుపెట్టింది. సో ఇందులో భాగంగా ఏ ఏ జిల్లాలో ఎంతెంత అసైన్డ్ భూములు ఉన్నాయో వివరాలు చెప్ తెప్పించుకుంది ఆల్రెడీ. ఇతర రాష్ట్రాల్లో అసైన్డ్ భూములకు ఎలాంటి హక్కులు కల్పించారో కూడా అధ్యయనం చేయనున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూములు ఉన్నట్లు తేలింది. ఇందులో డిజిటల్ సైన్ కానివి ఐదు పాయింట్ మూడు ఐదు పాయింట్ మూడు ఆరు లక్షలు డిజిటల్ సైన్ కాలేవి. సో డిజిటల్ సైన్ కానీ ఉన్నట్లు గుర్తించారు. మొత్తంగా అసైన్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించడం అనేది ఒక శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. చాలామంది అసైన్ భూములు పొందిన వాళ్ళకి ఇది హెల్ప్ అయ్యే అవకాశం అవుతుంది. సో పోడు రైతులకు, అసైన్ భూముల లబ్ధిదారులకు క్రయ విక్రయంతో సహా అన్ని యాజమాన్య హక్కులు కల్పిస్తామని రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించారు. అయితే పోడు భూములకు కానీ మిగతా అన్ని భూములకు కూడా యాజమాన్య హక్కులు కల్పిస్తామని రాహుల్ గాంధీ ప్రకటించారు. కాబట్టి ఇప్పుడు ఆ ప్రక్రియ అయితే కొనసాగే అవకాశం కనబడుతుంది. అందుకు అనుగుణంగా రైతులకు ఎలా హక్కులు కల్పించాలనే దానిపై రాష్ట్ర సర్కార్ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే చాలామంది రైతులు వారికి ఇచ్చిన అసైన్ భూములను అవసరం అమ్ముకున్నట్లు తెలిసింది. వాస్తవానికైతే గతంలో ఉన్న చట్టం ప్రకారం అయితే అసైన్డ్ భూములను అమ్మడానికి లేదు. సో థర్టీన్ సెవెంటీన్ ఫసలి ఫసలి చట్టం ప్రకారం ల్యాండ్ తెలంగాణ ల్యాండ్ రెవెన్యూ చట్టం ప్రకారం థర్టీన్ సెవెంటీ ఫసలి ప్రకారం ఈ అసైన్డ్ భూములను వ్యవసాయానికి మాత్రమే వినియోగించాలి, క్రయ విక్రయాలు చేయొద్దు. అట్లాంటివి ఏమైనా చేస్తే నిబంధనలు ఉల్లంఘిస్తే వెనక్కి తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే. సో అయినప్పటికీ కూడా చాలా వరకు అన్యాక్రాంతమైనవి. కాకపోతే ఇప్పుడు ఆ నిబంధనలు సడలించే అవకాశం కనబడుతోంది. వారికి ఇచ్చిన అసైన్డ్ భూములను అవసరాలకు అమ్ముకున్నట్టు తెలిసింది. అయితే ఇవన్నీ నోటరీల మీద జరిగాయి. దళితులు, గిరిజనులు, పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములకు పట్టాలకు యాజమాన్య హక్కులు కల్పిస్తే వారి అవసరాలకు అమ్ముకునేందుకు అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. సో వాడు ఏదో రకంగా అభివృద్ధిలో గతంలో అంటే సరే వ్యవసాయం చేయాలి, పండించుకొని తింటాడు అని చెప్పేసి ఆ భూములు అసైన్ చేసారు. కానీ దున్నుకునే పెట్టుబడి సాయం కూడా లేక, దున్నుకునే పరిస్థితులు కూడా లేక చాలా భూములు అన్యాక్రాంతమైనవి. అయితే ఇప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా అసైన్డ్ భూములు ఎవరైతే ఇస్తావో అది డెవలప్మెంట్కి ఇచ్చుకోవడం. సో చాలామంది డెవలప్మెంట్ ఏదో ఫామ్లు వేస్తూ ఉంటారు, హైదరాబాద్కి వెళ్ళి కూడా వస్తూ ఉంటాడు, ఏదో చేస్తూ ఉంటారు, అసలు ఫామ్ హౌస్ కట్టుకుంటాడు, ఏదో ఒకటి చేస్తాడు, లేదా వాళ్ళే ప్లాట్లు ప్లాట్లు వేసుకోవచ్చు, రకరకాల ఏదో ఒకటి చేసుకొని ఆ భూములను అమ్ముకునే అవకాశం కనుక ఉంటే ఆ పేద మధ్యతరగతి కుటుంబం కాస్త అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది అనే కోణంలో ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ ఆలోచిస్తుంది. వారే ఓకే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అసైన్ భూములు పంపిణీ చేసింది. అసైన్ చేసి ఇరవై ఏళ్ళు దాటితే హక్కులు కల్పించాలని యోచిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇది ఎవరెవరికి చేస్తారట? ఈ అసైన్డ్ భూములని యాజమాన్య హక్కులు అంటే అమ్ముకోడు ఏమైనా చేసుకునే హక్కులు ఎవరు కల్పిస్తారంటే అసైన్ చేసి ఇరవై ఏళ్ళు కావాలి. ఇరవై ఏళ్ళు అయితే దాన్ని మీకు సర్వ హక్కులు కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అట్లా ఆలోచిస్తుంది. ఇంకా అది ఆలోచన దశలోనే ఉంది. ఆసిఫాబాద్ జిల్లాలో అత్యధికంగా రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూములు ఉన్నాయి. ఇక్కడ ఆదిలాబాద్లో రెండు పాయింట్ సున్నా ఐదు లక్షలు లక్షల ఎకరాలు. సో మొత్తం ఆదిలాబాద్లో రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల ఎకరాలు అసైన్డ్ భూములు ఉన్నాయి. ఆ తర్వాత ఆదిలాబాద్లో ఆదిలాబాద్లో రాసిన ఫస్ట్, తర్వాత ఆదిలాబాద్లో ఒకటి, ఓకే ఇది ఆసిఫాబాద్లో, సారీ ఫస్ట్ చెప్పింది ఆసిఫాబాద్లో, తర్వాత ఆదిలాబాద్, ఆదిలాబాద్లో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షలు ఏడు ఏడు లక్షల ఎకరాలు. తర్వాత కామారెడ్డిలో ఒకటి పాయింట్ కామారెడ్డిలో ఎంత ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల ఎకరాలు. తర్వాత మెదక్లో ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎకరాలు. ఇక నల్గొండలో ఒకటి పాయింట్ నాలుగు ఒకటి నల్గొండ. ఇక నిజామాబాద్లో వచ్చేసి ఒకటి పాయింట్ మూడు ఒకటి. సో మొత్తంగా ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూమి ఉన్నట్టు గుర్తించింది. దానికెళ్ళి ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల ఎకరాలకు డిజిటల్ సైన్ కాలేదు. అండ్ ఇరవై ఏళ్ళు దాటితేనే, ఇరవై ఏళ్ళు దాటిన వారికి యాజమాన్య హక్కులు ఇస్తారు. ఇరవై ఏళ్ళు దాటిన వారికి యాజమాన్య హక్కులు ఇస్తారు. దీంట్లో మొత్తంగా ఆసిలా ఆసిఫాబాద్లో కొమరంభీం ఆసిఫాబాద్లో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎకరాలు ఉన్నాయి. ఆదిలాబాద్లో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాలు, కామారెడ్డిలో ఒకటి పాయింట్ మూడు లక్షల ఎకరాలు, మెదక్లో ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎకరాలు, నల్గొండలో ఒకటి పాయింట్ నాలుగు ఒక లక్షల ఎకరాలు, నిజామాబాద్లో ఒకటి పాయింట్ మూడు లక్షల ఎకరాల అసైన్డ్ భూమి ఉన్నట్టు ప్రభుత్వం అయితే గుర్తించింది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలాగా ఈ నిబంధనలు అయితే ఉన్నాయట. అసైన్డ్ భూములపై పేదలకు హక్కులు కల్పించడంతో ఒక్కో రాష్ట్రం ఒక్కో విధానాన్ని అమలు చేసింది. వాటిపై రాష్ట్ర రెవెన్యూ శాఖ స్టడీ చేస్తోంది. అసైన్ చేసి ఇరవై ఏళ్ళు దాటితే వాటిపై అసైనీలకు యాజమాన్య హక్కులు కల్పించేలా ఉమ్మడి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అలా ఉమ్మడి ఏపీ అప్పుడే నిర్ణయం తీసుకుందట. దీంతో ఎంతమంది పేద రైతులకు వారి అవసరాలకు క్రయ విక్రయాలు చేసుకునే అవకాశం దక్కింది. కర్ణాటకలో పదిహేను ఏళ్లకు, తమిళనాడులో ఇరవై ఏళ్లకు, కేరళలో ఇరవై ఐదు ఏళ్లకు హక్కులు వర్తించేలా చట్టాలు ఉత్తర్వులు అమలవుతున్నాయి. ఇక మధ్యప్రదేశ్, యూపీలో పదేళ్లకి హక్కులు లభిస్తున్నాయి. అసైన్ భూములపై పూర్తి హక్కులు కల్పించాలనే ఆలోచన ఉందని రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ ఇరవై ఆరున అప్పటి సీఎం కేసీఆర్ కూడా అసెంబ్లీలో ప్రకటించారు. సో ఇది కొత్తగా కాంగ్రెస్ సర్కార్ చేస్తుందే కాదు, సీఎం కేసీఆర్ కూడా ప్రకటించారు. దళిత ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను పిలుస్తానని ఒక నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుందేమోనన్న ఆలోచన ప్రభుత్వానికి ఉందని చెప్పారు. ఆ తర్వాత అసైన్డ్ వ్యవహారాన్ని అన్ని స్కీముల మాదిరిగానే గాలికి వదిలేశారు. కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇవ్వడంతో ఈసారి నిర్ణయం తీసుకుంటుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక నోటరీలపై చేతులు మారిన అసైన్డ్ భూములు. సో ఏదో నోటరీ చేసుకొని చేతులు మార్చారు. ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు విడతల వారీగా పేదలు సాగు చేసుకునేందుకు సర్కారు భూములను అసైన్ చేశాయి. అసైన్ చట్టం కింద భూమిని రూప పొందిన యజమాని మినహా మరెవ్వరికీ దానిపై అధికారం ఉండదు. విక్రయం, దానం, బహుమతి ఇవ్వడానికి కూడా వీలుండదు. పేదల అవసరాలకు ఆసరాగా చేసుకొని వా వాళ్ళ అసైన్ భూములను తక్కువ రేటుకు సంపన్నులు తీసుకునే పరిస్థితి ఉండడంతో అప్పటి ప్రభుత్వం అసైన్ భూములను బదలాయింపు నిషేధ చట్టం నైన్టీన్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ చట్టానికి సవరణ చేసి ఎంతకాల ఎంతకాలం కింద కేటాయించిన అసైన్డ్ భూములకు హక్కులు కల్పించాలనే దానిపై నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అయితే అవసరాల కోసం నోటరీ పేపర్ల మీద కొందరు పేదలు అసైన్ భూములను అమ్ముకున్నారు. ఈ విస్తీర్ణం కూడా లక్షల ఎకరాల్లోనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఒకవైపు అసైన్ భూముల పంపిణీ విషయంలో వ్యవసాయ భూములుగా గ్రామీణంగా ఉన్న ప్రాంతాలు కొన్ని ఇప్పుడు పట్టణ ప్రాంతాలుగా మారిపోయినాయి. వాణిజ్య కేంద్రాలు కూడా మారినాయి. కొన్ని జిల్లాల్లో ఎకరం కోట్ల రూపాయల వలుకుతుంది. గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో అసైన్డ్ కమిటీలను రద్దు చేసి ఆ అధికారాలను కలెక్టర్లకు అప్పగించింది. అసైన్ భూముల కబ్జా అయిన చోట యజమాన్ యజమానులకు ఆ భూమిలో ప్రస్తుతం ఉన్న వారికి నోటీసులు జారీ చేశారు. నిరుపేదలు ఉంటే వారికి భూమిని ఇచ్చేందుకు పరిశీలిస్తున్నామని ప్రభుత్వం సూచించింది. కొన్ని కారణాలతో అదైతే అమలు కాలేదు. ఇక భూములపై పూర్తి హక్కులు కల్పించాలని చెప్పేసి గుమ్మి రాజ్ కుమార్ రెడ్డి అసైన్ భూముల హక్కుల సాధన సమితి కన్వీనర్ అంటుండు. ఏమంటున్నా ఒకసారి చూద్దాం. అసైన్ భూములపై హక్కులు కల్పించాలి. వివిధ రాష్ట్రాల్లో ఏ విధంగా హక్కులు కల్పిస్తున్నారో అలాగే తెలంగాణలోనూ అమలు చేయాలి. రాష్ట్రంలో పేదలకు అసైన్ భూములు లావాని పట్టా, డీఫామ్ పట్టా, డీకెట్ పట్టా, ఎర్రగీత పట్టా, పూరంబోకు పట్టాలు ఇచ్చారు. దాదాపు పదిహేను లక్షల రైతుల కుటుంబాలు ఇప్పటికీ అభద్రతా భావంతో సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాయి. వీరిలో ఎక్కువ శాతం దళిత, గిరిజన, వెనుకబడిన కులాలకు చెందిన వారే ఉన్నారు. ఈ విషయంలో ఏపీ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, యూపీ రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి పూర్తి హక్కులు కూడా ఇక్కడ కూడా కల్పించాలంటారు. సో మొత్తంగా అసైన్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించాలని చెప్పేసి కల్పిస్తామని చెప్పేసి గతంలో రాహుల్ గాంధీ ప్రకటించిన విధంగానే ఇప్పుడు నూతనంగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ సర్కారు ఆ దిశగా అడుగులేస్తోంది. ఇతర రాష్ట్రాల్లో ఉన్న విధి విధానాలను స్టడీ చేస్తోంది. దాదాపు పదిహేను ఏళ్ళ ఇరవై ఏళ్ళ కట్ ఆఫ్ పెట్టి ఆ పదిహేను ఇరవై ఏళ్ళ కింద అసైన్ అయినటువంటి భూములు ఏమైనా ఉంటే అవిటికి పూర్తిగా యాజమాన్య హక్కులు కల్పిస్తారు. తద్వారా దాన్ని అమ్ముకోవచ్చు, డెవలప్మెంట్ తీసుకోవచ్చు, what ever they want, వాళ్ళు ఏం కావాలనుకుంటే అది చేసుకోవచ్చు. అయితే మొత్తంగా ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల వరకు అయితే అసైన్ భూములు ఉన్నట్టు గుర్తించారు. చాలా వరకు భూములు కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండే అప్పుడు వాళ్ళు అసైన్ చేసినప్పుడు, ఆ తర్వాత ఇప్పుడు పట్టణ ప్రాంతాలు అయిపోయినాయి, కమర్షియల్ హబ్బులు అయిపోయినాయి, మొత్తం వాణిజ్య కేంద్రాలుగా మారినాయి. వాళ్ళు ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకి వేరే జాగాలో భూములు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తారట. మొత్తంగా అసైన్ భూములకు సంబంధించి అయితే యాజమాన్య హక్కులు రాబోతున్నాయి. అసైన్ భూములు ఉన్న వాళ్ళకి good news. Thank you. Assigned భూములు, సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ అసైన్డ్ భూముల చుట్టే భూ వివాదాలు అనేది కొనసాగుతూ ఉంటే మనకు అందరూ తెలిసిన విషయమే. ఈ అసైన్డ్ భూములు చేతులు మారడం, అన్యాక్రాంతం కావడం, రకరకాల సమస్యలు. ఆ భూమి అసైన్ చేసేదే నిరుపేదలకు, ఎస్సీ ఎస్టీలకు, అణగారిన వర్గాలకు, గుంట భూమి కూడా లేని వాళ్ళకు, పేదలకు భూమి ఇస్తుంది ప్రభుత్వం. కాకపోతే ఆ భూములకు సర్వ దాన్ని ఏమంటారు, రకరకాల నిబంధనలు, రకరకాల కొర్రీలు ఉంటాయి దానికి. సో అవి నువ్వు ఏం చేయరాదు కథాకారకన అయినప్పటికీ కూడా కొంతమంది అక్రమార్కులు మాత్రమే చేయగలుగుతారు. అయితే ఇవన్నీ నిబంధనలు సడలిస్తోంది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం. సడలించడానికి అయితే నిర్ణయం తీసుకుంది. అసైన్డ్ భూముల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. వేరే రాష్ట్రాలలో జరిగినటువంటి అసైన్డ్ భూములకు హక్కులు కల్పించడం, సో ఎవరికైతే మనం భూమి అసైన్ చేసినా వాళ్ళకి ఇంకా కొన్ని హక్కులు కల్పించడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తోంది. మిగతా రాష్ట్రాలలో ఎలా ఎలాంటి హక్కులు ఉన్నాయి, ఎలాంటి నిబంధనలు ఉన్నాయో స్టడీ కూడా చేస్తారు. సో ముచ్చట చూద్దాం. అసైన్డ్ భూములు ఉన్న వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఇది. సో.